రాత్రి గీతములు, అక్టోబర్ ఇరవై రెండు. అయినను దేవుడు కరుణా సంపన్నుడైయుండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఎఫెసీ రెండు నాలుగు ఐదు వచనములు. దేవుని ప్రేమ మరియు క్రీస్తు ప్రేమ ఎంతో అద్భుతమైనది. దాని యొక్క పొడవు, వెడల్పు, లోతు, ఎత్తులను కొలవడము మనకు ఎంతో అసాధ్యమైనదిగా అనిపిస్తుంది. ఎవరైతే ప్రభువుని వారి విమోచకునిగా అంగీకరించి ఆయనతో నిబంధన సంబంధములోనికి ప్రవేశించి వారికి కలిగిన కొంచెమంతటిని ఆయనకు ఇచ్చుచు మరియు ఆయన వారికి దయచేయు ఆశీర్వాదములన్నిటిలో భాగస్వామ్యము కలిగి ఉండుటకు అంగీకరిస్తున్నారో వారు బలహీనత బలహీనత లేక వ్యతిరేకతలు ఎదురైన కారణముగా కొన్ని సమయములో పడద్రోయబడినను లేక అట్లు కాకపోయినను సరే, దేవుడు మనపై కలిగిన గొప్ప ప్రేమను మరియు కుమారుడును పంచుకొనిన ప్రేమను, అనగా మనము ఇంకనూ పాపులుగా నుండగానే మనలను విమోచించుటకు మాత్రమే గాక గొప్ప ఆశీర్వాదములు మరియు ప్రత్యేక అధికారమును పొందుకొనున్నట్లును ఇంకనూ మన ప్రభు అయిన క్రీస్తుతో మనము శ్రమపడిన ఎడల ఆయనతో పాటు సహవారసులనుగా చేయుటకు మనలను పిలిచిన ప్రేమను మనం తప్పక జ్ఞాపకమునకు తెచ్చుకొనవలెను. రీప్రింట్ నంబర్ మూడు వేల ఐదు వందల యాభై మూడు.
ఈ లోతైన విశ్లేషణకు స్వాగతం. ఈరోజు మనం ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలను చూస్తున్నాం. ఆమ్, దాంతోపాటు రీప్రింట్ మూడు వేల ఐదు వందల యాభై మూడు నుండి ఒక వ్యాఖ్యానం కూడా ఉంది.
అవును,
దేవుని ప్రేమ, దాని అపారత, అది ఎవరికి వర్తిస్తుంది, దాని పర్యవసానాలేంటి, వీటి గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
తప్పకుండా.
సరే, ముందుగా ఆ వచనాలొక్కసారి చూద్దామా? అయినను దేవుడు కరుణాసంపన్నుడయ్యుండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమయ్యుండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను.
ఉమ్. ఆహా, ఎంత అద్భుతమైన మాటలు కదా అవి!
నిజంగా అపరాధాల చేత చచ్చిన స్థితి నుండి ఏకంగా క్రీస్తుతో బ్రతికించడం, ఈ ప్రేమ ఎంత గొప్పదో.
అవును. మరి ఈ వ్యాఖ్యానం దీన్ని ఎలా వివరిస్తుందో చూస్తే, మొదట్లోనే అది నొక్కి చెప్పే విషయం ఏంటంటే, ఈ ప్రేమ ఉంది కదా, దాని పొడవు, వెడల్పు, లోతు, ఎత్తు అంటే దాని కొలతలన్నమాట.
చెప్పండి.
అవి మనం పూర్తిగా గ్రహించలేం, కొలవలేం అంటుంది. ప్రత్యేకంగా కేంద్రీకృతమై ఉందో కూడా అది స్పష్టంగా చెప్తుంది.
అలాగా? అంటే అందరికీ ఒకేలా వర్తించే సాధారణ ప్రేమ కాదా ఇది? ప్రత్యేకంగా ఎవరికి?
అంటే ఈ వ్యాఖ్యానం ప్రకారం ఈ ప్రత్యేకమైన ఈ లోతైన ప్రేమ ఆ ప్రభువును రక్షకుడిగా స్వీకరించి ఆయనతో ఒక నిబంధన సంబంధంలోకి వచ్చిన వాళ్లకు ప్రత్యేకమన్నమాట.
ఓకే. నిబంధన సంబంధం అంటే ఒక రకమైన ఒప్పందం లాంటిదా?
అవును, దాదాపు అలాగే. తమ జీవితాన్ని తమకున్నదంతా ఆయనకు ఇచ్చి దానికి బదులుగా ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు, వాగ్దానాలు పొందుకుంటామని ఒప్పుకున్నవాళ్లు. అలాంటి వాళ్లతో దేవుడికి ఒక ప్రత్యేకమైన బంధముందని ఈ మూలం చెప్తోంది.
ఓ, అది చాలా ముఖ్యమైన తేడా కదా. అంటే ఆ నిబంధనలోకి వచ్చిన వాళ్లకు ఈ ప్రేమ ఏమో ఇంకొంచెం భిన్నంగా, ప్రత్యేకంగా అనుభవంలోకి వస్తుందంటారా?
సరిగ్గా.
అదే.
వ్యాఖ్యానం ఉద్దేశ్యం అదే అనిపిస్తుంది. మరి ఈ ప్రేమను ఎప్పుడు గుర్తు చేసుకోవాలని కూడా ఇది చెప్తుంది. మన జీవితంలో అంటే ఎప్పుడైనా బలహీనంగా అనిపించినప్పుడు, లేదా ఏదైనా వ్యతిరేకత వచ్చినప్పుడు, నిరుత్సాహపడ్డప్పుడు, అప్పుడు ఈ గొప్ప ప్రేమను గుర్తు చేసుకోవాలట.
అవును.
అంటే తండ్రికి కుమారుడు మీదున్న ప్రేమే అలాంటి ప్రేమే మన పట్ల కూడా చూపించారని, మనం ఇంకా దేవునికి దూరంగా పాపులుగా ఉన్నప్పుడే ఆయన మనల్ని ప్రేమించి తన కుమారుణ్ణి పంపాడనే ఆ విషయాన్ని మర్చిపోకూడదంటుంది.
మనం పాపులుగా ఉన్నప్పుడే ప్రేమించడం, అబ్బా, అది విమోచనకు దారితీసింది.
అవును,
కాని కథ అక్కడితో అయిపోలేదు అని కూడా ఈ వ్యాఖ్యానం అంటుంది కదా. ఇక్కడే విషయం ఇంకాస్త ఆసక్తిగా మారుతుంది.
ఖచ్చితంగా. విమోచన అనేది ఆరంభం మాత్రమే. వ్యాఖ్యానం ఏం నొక్కి చెప్తుందంటే, దేవుడు మనల్ని క్షమించి వదిలేయలేదు. ఆయన మనల్నింకా గొప్పవాటికి, అద్భుతమైన ఆధిక్యతలకు, ఒక గొప్ప పిలుపుకు ఆహ్వానిస్తున్నాడు. చివరికి క్రీస్తుతో పాటు మనల్ని సంయుక్త వారసులుగా చేస్తున్నాడు.
సంయుక్త వారసులు, ఆ మాట వినడానికి గొప్పగా ఉంది. అంటే ఏంటి దాని అర్థం? ఏదైనా ఆస్తిలో భాగమా?
అంతకన్నా చాలా చాలా ఎక్కువ. సంయుక్త వారసులు అంటే క్రీస్తుకు దక్కే మహిమలో, రాజ్యంలో, అధికారంలో మనకు కూడా పాలుంటుందని అర్థం.
నిజంగానా?
అవును, ఇది ఊహించడానికి కూడా కష్టమైన ఆధిక్యత. ఆలోచించండి, కేవలం పాప క్షమాపణ దగ్గర మొదలై ఏకంగా క్రీస్తుతో సమానమైన వారసత్వానికి పిలుపు.
వావ్!
ఈ వ్యాఖ్యానం ఈ ఉన్నత స్థితిని చాలా బలంగా చెప్తుంది.
ఇది ఇది నిజంగా అసాధారణమైన వాగ్దానం. అయితే మరి ఈ గొప్ప పిలుపుతో పాటు ఏదో షరతులాంటిది కూడా ఉందని ఈ వ్యాఖ్యానం అంటున్నట్టనిపించింది.
అవును, మీరు సరిగ్గా పట్టుకున్నారు. అక్కడే ఇంకో కీలకమైన పాయింటుంది. రోమాపత్రికలోని మాటలను ఇది గుర్తుచేస్తుంది.
ఏమిటది?
మనము ఆయనతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల.
ఆహా, అంటే?
అంటే ఈ అద్భుతమైన సంయుక్త వారసత్వమనేది క్రీస్తు నడిచిన మార్గంలో నడవటానికి, ఆయన పడిన శ్రమలలాంటి వాటిలో మనం కూడా పాలుపంచుకోవటంతో ముడిపడి ఉంది.
ఓహో,
ఇది సులువైన దారి కాకపోవచ్చు, కాని ఆ పిలుపులో ఇదొక భాగమన్నమాట.
అర్థమైంది. అంటే ఒకవైపు దేవుని ప్రేమ అనంతం, ఆయన పిలుపు అత్యున్నతమైనది.
అవును,
కాని దానికి మనం స్పందించడంలో, ఆ వారసత్వాన్ని నిజంగా పొందడంలో మన పాత్ర కూడా ఉంది. అది క్రీస్తుతో పాటు శ్రమలను స్వీకరించడానికి సిద్ధపడటం.
సరిగా చెప్పారు. ఈ వ్యాఖ్యానం నుండి మనం గ్రహించాల్సిన ముఖ్యమైన విషయం ఇదేనని నా అభిప్రాయం. దైవిక ప్రేమ కేవలం మన గతాన్ని తుడిచివేయడం కాదు.
ఉమ్.
అది మన భవిష్యత్తులో అత్యున్నతమైన స్థానానికి, అంటే క్రీస్తుతో సమాన వారసత్వానికి మనల్ని పిలుస్తోంది.
అయితే
అయితే ఆ వారసత్వానికి దారి మాత్రం ఆయన అడుగుజాడల్లో నడవటం, ఆయనతో పాటు శ్రమలను అనుభవించడం ద్వారానూ వెళ్తుంది.
చాలా స్పష్టంగా చెప్పారు. మరి ఈ లోతైన విశ్లేషణ ముగింపులో వింటున్నవాళ్లు ఆలోచించడానికి ఒక ప్రశ్నతో ముగిద్దాం.
తప్పకుండా.
ఒకవైపు చూస్తే కొలవలేని, మన ఊహకు అందని దైవిక ప్రేమ. మరోవైపు ఆ ప్రేమ ఇచ్చే అత్యున్నత బహుమతి, అంటే ఆ సంయుక్త వారసత్వం పొందాలంటే ఆయనతో కూడా శ్రమపడాలి అనే షరతు. ఈ రెండిటి మధ్య ఉన్నే సంబంధం, అంటే అపారమైన కృపకు, దానికి మన స్పందనకు, ఆ నిబద్ధతకు మధ్య ఉన్న ఈ కనెక్షన్, ఇది ఆ నిబంధన స్వభావం గురించి, మన విశ్వాస జీవితంలో కమిట్మెంట్ పాత్ర గురించి మనకు ఏమీ నేర్పుతుంది అంటారు? దీని గురించి ఆలోచించండి.